తరచూ పవన్ కళ్యాణ్ పై ఏదో ఒక రూపంలో సెటైర్లు వేస్తుంటారు ప్రముఖ నటుడు ప్రకాష్ రాజ్. తాజాగా మరోసారి ఆయనపై తనదైన శైలిలో వ్యాఖ్యలు చేశారు ప్రకాష్ రాజ్. జనసేన అధినేత AP deputy CM Pawan Kalyan Janasena party ఆవిర్భావ సభలో చేసిన వ్యాఖ్యలపై ప్రకాష్ రాజ్ స్పందించారు. కేంద్ర ప్రభుత్వం తమపై హిందీని బలవంతంగా రుద్దేందుకు ప్రయత్నిస్తోంది అంటూ తమిళనాడులో తీవ్ర రాజకీయ దుమారం రేగుతున్న వేళ పవన్ కళ్యాణ్ ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. దీంతో ప్రకాష్ రాజ్ హిందీ భాషపై పవన్ చేసిన వ్యాఖ్యలపై స్పందించారు. హిందీ భాషను మా మీద రుద్దకండి అని చెప్పడం ఇంకో భాషను ద్వేషించటం కాదని, స్వాభిమానంతో తమ మాతృభాషను, తమ తల్లిని కాపాడుకోవటం అని పవన్ కళ్యాణ్ గారికి ఎవరైనా చెప్పండి ప్లీజ్ అంటూ ప్రకాష్ రాజ్ తన ట్వీట్లో రాసుకొచ్చారు. ప్రస్తుతం ఈ ట్వీట్ సోషల్ మీడియాలో వైరల్ అవుతోంది. జనసేన ఆవిర్భావ దినోత్సవ వేడుకల్లో ప్రసంగించిన పవన్ మాట్లాడితే దక్షిణాదిపై హిందీని రుద్దుతున్నారు అంటున్నారు. అన్ని దేశ భాషలే కదా అని పవన్ వ్యాఖ్యానించారు. తమిళనాడులో హిందీ వద్దు అనుకున్నప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకూడదు అని అభిప్రాయపడ్డారు. డబ్బులేమో హిందీ నుంచి కావాలి కానీ హిందీ భాష వద్దనడం సమంజసం కాదన్నారు. ఉత్తరప్రదేశ్, బీహార్, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, పనిచేసే వాళ్ళందరూ బీహార్ నుంచి కావాలి, కానీ హిందీని ద్వేషిస్తాం అనడం న్యాయమేనా? ఈ విధానం మారాలి, భాషలను ద్వేషించాల్సిన అవసరం లేదు అని పవన్ వ్యాఖ్యానించారు.
మాట్లాడితే సంస్కృతాన్ని తిడతారు, హిందీని మీరు రుద్దుతున్నారు సౌత్లో దక్షిణాదిని అంటారు. అన్ని దేశ భాషలే కదా. మన తమిళనాడులో తమిళ్ హిందీ రాకూడదు, హిందీ రాకూడదు అంటుంటే నాకు అనిపించింది మనసులో ఒకటే, అప్పుడు తమిళ సినిమాల్ని హిందీలోకి డబ్ చేయకండి, డబ్బులేమో హిందీ నుంచి కావాలి, ఉత్తరప్రదేశ్ నుంచి డబ్బులు కావాలి, బీహార్ నుంచి డబ్బులు కావాలి, ఛత్తీస్గఢ్ నుంచి డబ్బులు కావాలి, కానీ హిందీ మాకు వద్దంటే అదే న్యాయం. పనిచేసే వాళ్ళందరూ మనకి బీహార్ నుంచి రావాలి, కానీ హిందీని ద్వేషిస్తానంటే ఎట్లా? ఇవన్నీ మారాలి కదా. అందుకని భాషల్ని ద్వేషించాల్సిన అవసరం లేదు.